మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఏదైతే ప్రజల తరపున పోరాడి ఒక సిద్ధాంతానికి అనుగుణంగా ప్రజల బాగోగుల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక దశాబ్ద కాలం పోరాటం చేసి ఆ పేద ప్రజల పెన్నిదిగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఈ రోజున ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇదేం ఊరకనే రాలేదు. నేను చెప్తుంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో కష్టపడి ప్రజల తరపున నిలబడి వాళ్ళ యొక్క ఆకాంక్షకి ఈయన ప్రతిరూపంగా నిలబడిన వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. ఆయన మీద మీరు జడా శ్రావణ్ కుమార్ గారు పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, అలాగే మా సీనియర్ నాయకుల్ని విమర్శించడమే మీ పనిగా పెట్టుకున్నారు అనిపిస్తూ ఉంది. నిజాయితీగా మాట్లాడండి, ఆ రోజున ఏం జరిగిందో మాట్లాడండి. అంతేగాని ఇలాంటి అవాకులు చవాకులు మీరు పేలితే, ఎందుకంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు పాలసీ డివేట్ చేసి మాట్లాడద్దు, పాలసీ ప్రకారం ఉండండి మీరు అని చెప్పి. అదే క్రమశిక్షణతో మా జనసేన పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మేము అదే క్రమశిక్షణతో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ఉంటాం. కానీ మీరు మిమ్మల్ని ముందు నడిపిస్తున్నటువంటి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇలాంటి వాటికి జనసేన పార్టీ బెదరదు. దేనికంటే ప్రజలకు తెలుసు, మీరు నిజంగా అలాంటి ఆ రోజు 2021లో జరిగితే మరి అప్పుడెందుకు మాట్లాడలేదు మీరు? మరి అప్పుడు మీరు ఆదరించిన పార్టీ ఉంది కదా, మరి అప్పుడెందుకు మాట్లాడలేదు? మేము ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీ అనేది పేద ప్రజల గుండెల్లోంచి వచ్చిన పార్టీ, పేద ప్రజల బాధలోంచి వచ్చిన పార్టీ, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిలబడిన పార్టీ. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే మా సీనియర్ నాయకులు కానీ మీరు పాలసీలో డివేట్ అయి మాట్లాడితే మేమైతే ఒప్పుకోమని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం పెద్దలు వివరించి ఉన్నారు. ఈరోజు మీడియాలో యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. మనం ఫోన్ చేయగానే సాక్షి ఛానల్ వాడు లోగో పట్టుకొని పరిగెత్తి వస్తాడు అని చెప్పి మన ముందు రెండు లోగోలు కనపడగానే ఇష్టం వచ్చినట్టు పిచ్చి పట్టినట్టు వాస్తవాలను వక్రీకరిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టారీతిన నోటికి ఏదొస్తే అది ఎలా పడితే అలా విమర్శిస్తూ మాట్లాడుతున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ మీడియా ముఖంగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం అతనికి. ఆయన గతంలో న్యాయమూర్తిగా పనిచేశాడు, ఇప్పుడు న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాడు. న్యాయమూర్తిగా పనిచేస్తూ ఎందుకు దానికి రాజీనామా చేశాడు అనే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు ప్రజల్లో ఉన్నాయి.
ఎందుకు రాజీనామా చేశాడు, ఏమైనా ఇబ్బంది వచ్చిందా, అది ఆయన ఉద్యోగ వ్యవహారం, వ్యక్తిగత వ్యవహారం కాబట్టి దాని జోలికి వెళ్ళం. సరే, ఇప్పుడు న్యాయవాదిగా పనిచేస్తున్నాడు, ఒక పార్టీ స్థాపించుకున్నాడు, ఒక పార్టీ నుంచి సీటు వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి విపరీతంగా కష్టపడ్డాడు. కానీ ఇతని గోపి వ్యవహారం, గోడ మీద పిల్లి వ్యవహారం తెలిసిన సదరు పార్టీ ఇతని టికెట్ నిరాకరించడం, తర్వాత మంగళగిరిలో గౌరవనీయులు లోకేష్ గారిని ఓడిస్తానని ఆయన పోటీకి నిలబడటం, మంగళగిరి ప్రజలు కూడా అరే ఇతను ఏదో కొద్దిగా సూటు బూటు వేసుకున్నాడు, మంచోడేమోనని చెప్పి మొదట నమ్మి తర్వాత దాన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద తీసుకొని అతన్ని కేవలం ఆ 416 ఓట్లకి పరిమితం చేసి, కొద్దిగన్నా సిగ్గుండాలి కదా, కొద్దిగన్నా, కొద్దిగలో కొద్దిగన్నా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు నువ్వు, రాజకీయ ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల్లో 416 ఓట్లు డిపాజిట్లో డిపాజిట్ రాలా నీకు. పోటీ చేసిన ప్రతి సీట్లో 100% స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ జనసేన పార్టీ, మా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. చూసుకోవద్దా ఎవరిని విమర్శిస్తున్నాం మనం, ఏం మాట్లాడుతున్నాం, ఎక్కడి నుంచి ముట్టింది ప్యాకేజీ అంటే ఆ కాంపౌండ్లోకి వెళ్ళగానే అలా మారిపోతారా పూర్తిగా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది దళితుల మీద దాడులు జరగలేదు రాష్ట్రంలో? నీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఉంటే మాస్క్ అడిగినందుకు, విన్నారా శ్రావణ్ కుమార్ గారు, మాస్క్ అడిగినందుకు అన్యాయంగా పిచ్చోడని ముద్రేసి చంపేస్తే ఎక్కడ పోయింది మీ న్యాయవాద పటిమ ఆ రోజున? ఎందుకు మాట్లాడలేదు ఈ రోజున? ఎక్కడ ముట్టింది? ఎన్ని కోట్లు తీసుకున్నావు? ఎందుకు ఈ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు మీడియా ముందుకు వచ్చి? గుంటూరులో నడి రోడ్డు మీద ఆ రోజున శాంతి భద్రతలు అమలు చేయలేని మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో శాంతి భద్రతలు కట్టుబాటులో లేని మన గుంటూరులో నడి రోడ్డు మీద రమ్య అనే అమ్మాయిని చంపేస్తే వచ్చారు కదా ఆ రోజు తమరు అక్కడికి. అదే రోజున ప్రభుత్వ ప్రతినిధులు వచ్చి ఆ రోజు నా కుటుంబంతో రాజీ చేయడానికి ప్రయత్నించినప్పుడు మరి ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజున అక్కడే ఉన్నారు కదా మెట్ల మీద కూర్చొని మీరు.
మాట్లాడరే దాని గురించి. ఎన్ని దాడులు జరగలేదు సీతానగరంలో. మీరు ఈరోజు ఎవరి కోసం అయితే వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారో ఆ పార్టీ ఇసుక దందా మీద ప్రశ్నించినప్పుడు ఒక కుర్రవాడిని, వరప్రసాద్ అనే కుర్రవాడిని పోలీస్ స్టేషన్ సాక్షిగా శిరోముండనం చేస్తే గుర్తులేదా? ఇది ప్యాకేజ్ ముట్టగానే మర్చిపోయారా? సాక్షి మైక్ కనపడగానే మర్చిపోతున్నారా ఇవన్నీ? అది అన్యాయం కాదా? ఎన్ని కోట్లు తీసుకున్నారు దాని గురించి మాట్లాడకుండా ఉండడానికి? బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఒక పార్టీ పెట్టారు, ఆయనలాగే వేషధారణ వేసుకొని తిరుగుతున్నారు. వ్యవహార శైలి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్లో ఉండాలి కదా. పద్ధతి మార్చుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. జనసేన పార్టీలో ఉన్న మా పార్టీ అధ్యక్షుల్ని, మా పార్టీ సీనియర్ నాయకుల్ని అవమానపరిచే విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, సజ్జల జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, వైఎస్ రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఈరోజు ఒక స్క్రిప్ట్ రాగానే హడావుడిగా కోటేసుకొని మీడియా ముందుకు వచ్చి యాజ్ టీజ్గా వాళ్ళు ఏది పంపిస్తే కవర్లో తీసి ఆ ఫోటోలు చూపిస్తా ఉన్నావు. నువ్వు చెక్ చేసుకో ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఏం జరిగి ఉంటుంది చెక్ చేసుకోవా? ఆ ఫోటోలతో పాటు ఉన్న ఆ చెక్కునో లేకపోతే అంటే బ్లాక్ మనీ రూపంలో ఏదో వచ్చి నా జేబులో పెట్టేసుకొని యాజ్ టీజ్ చూపించేస్తావా? 5.5 ఏళ్ల పాటు దళితుల జీవితాన్ని 3 దశాబ్దాల పాటు వెనక్కి తీసుకెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలన గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మీ నోరు మూయించిన ప్యాకేజ్ ఎంత? పద్ధతిగా ఉండదు చెప్తా ఉన్నాం. ఆ రోజు ఏ నిబద్ధతోటైతే జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో అదే నిబద్ధతోటి ఈరోజు ఉన్నాం. ఏ కేసుల గురించి అయితే మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారో బహిరంగ చర్చకు సిద్ధం దాని గురించి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన ఇబ్బంది ఏంటంటే భారత రాజ్యాంగం గురించి మాట్లాడతాడు. జడా శ్రావణ్ కుమార్ గారు, మీకు తెలుసా the beauty of Indian constitution, the beauty of Indian democracy? భారతదేశంలో ఇండియన్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలని చెప్పి చర్చలు జరిగినప్పుడు అనేక మంది ఆ రోజునటువంటి పెద్ద మనుషులు, పెద్ద కులం వాళ్ళకి, డబ్బు బాగున్న వాళ్ళకి, బాగా చదువుకున్న వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున వీటన్నిటితోటి సంబంధం లేకుండా ప్రజలకి సేవ చేయాలన్న మనసున్న ప్రతి ఒక్కరికి, కుల మత ప్రాంతాలకి ఎలాంటి సంబంధం లేకుండా ఓటు హక్కు కల్పించారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన విద్యార్హతతోటి ఆయనకు వచ్చిన పదవిని ముడిపడి మీరు అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. భారత రాజ్యాంగంలో రాశారా అదేమన్నా? పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రజల సమస్యలు పరిష్కరించని చెప్పి అడుగుతా ఉన్నాడు ఆయన. నువ్వు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఉన్నావా? ఆంధ్రప్రదేశ్లోనే ఉందా నీ పార్టీ? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ప్రజా సమస్య మీద స్పందించిన నాయకుడు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ప్రతి సమస్య మీద 5 ఏళ్లు ప్రజలు అధికారం ఇస్తే ప్రజలకి సుపరిపాలన అందించాల్సింది పోయి కనీసం రోడ్లు కూడా వేయని మీ జగన్మోహన్ రెడ్డి, ఎవరికైతే నువ్వు ఈరోజు ఒక్కళ్ళతో పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నావో, గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన ఏడాది లోపునే 3500 కిలోమీటర్ల రోడ్లేసి చూపించినటువంటి సత్తా గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. నువ్వా మాట్లాడేది? నువ్వా ప్రశ్నించేది పవన్ కళ్యాణ్ గారి నిబద్ధతని ప్రజా సమస్యల పట్ల? డోలీ మోతలతోటి కనీసం ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా రహదారి లేనటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే 1200 కిలోమీటర్ల తారు రోడ్లేసి, బీటీ రోడ్లు వేసినటువంటి ఘనత గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిది. ఏ రోజన్నా ఒక మీటర్ రోడ్డు వేసారా? మరి ప్రశ్నించవే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిని అధపాతాలని తొక్కేసేసరికి వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే కడుపుమంటుందో దాన్ని యాస్టీజ్గా జడా శ్రావణ్ కుమార్ గారు తీసేసుకొని ఆ అక్కసు వెళ్ళగక్కడం, పవన్ కళ్యాణ్ గారి మీద ఒక రకమైనటువంటి వ్యతిరేక భావాన్ని ప్రజల్లోకి చొప్పించే విధంగా ప్రయత్నించడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక దుర్మార్గుణ్ణి రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకురావడం. కాబట్టి ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయండి. మీ ఇష్టం వచ్చినట్టు వాస్తవాల్ని వక్రీకరిస్తూ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు లేనిపోయిన నిందలు, లేనిపోయిన ఆరోపణలు కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.